నా పేరు అమృత. నేను ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను సార్. సార్, స్వర్ణాంధ్ర విజన్ 2047 కోసం మీరు చాలా స్ట్రాంగ్ ప్లాన్స్ని డిజైన్ చేశారు. అది మాకు చాలా ట్రూలీ ఇన్స్పైరింగ్గా ఉంది. అండ్ మాకు కూడా మా ఫ్యూచర్ మీద చాలా బెటర్ హోప్ వచ్చింది.
అదేమ్మా, నేను 2047 చెప్పాను.
సార్.
ఆంధ్రప్రదేశ్ సిటిజన్స్ ఎక్కడ ఉండాలో చెప్పాను.
అవును సార్.
నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు 2047కి?
2047 కంటే ముందే ఒక మీకులాగా విజనరీ ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ అవ్వాలనుకుంటున్నాను సార్.
నీకు ఎట్లా డిగ్రీ వస్తుంది రేపో ఎల్లుండో? What about you? What is your career? 23 years I'm asking. You must be visionary. నేను రాబోయే రోజుల్లో పిల్లలు, స్టూడెంట్స్, మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా మీరు ఏమవుతారో కూడా మీరు ఆలోచించుకోవాలి. నేను ఒక విజన్ ఇచ్చాను, ఇది అన్స్టాపబుల్. ఒకరిద్దరు ముందుకు రాకపోవచ్చు, it will happen. 2047కి 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం వచ్చుతుంది. 2.4 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తయారవుతుంది. ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మీ కాంట్రిబ్యూషన్ ఏంటి? మీరు ఎక్కడుంటారు? రెండు, మీ కాంట్రిబ్యూషన్, మీరు ఏ విధంగా పొజిషన్ అవుతారు? ఈ రెండు కూడా వర్కౌట్ చేయాలి.
తప్పకుండా సార్.
ఏమ్మా, మళ్ళా నేను కలుస్తాను నిన్ను.
Okay sir.
నిన్ను వదిలిపెట్టను.
Thank you sir.
నువ్వు చదువు, మళ్ళా నాకు చెప్పాలి. కనీసం after one month, 2 months, 3 months time ఇస్తాను. మళ్ళీ నువ్వు వచ్చి నాకు చెప్పాలి.
I will do it, sir. I'm ready to eager to serve the society.
Serve the society. You have to grow and serve the society.
రెండు చేస్తాను సార్.
ఎక్సలెంట్ అమ్మా, congratulations. I wish all the best. God bless you.
Thank so much, sir.